పంతొమ్మిదవ అధ్యాయము, అపోస్తుల కార్యాలు పంతొమ్మిదవ అధ్యాయము పదహైదవ వచనాన్ని చదువుతాను నేను. అపోస్తుల కార్యాలు పంతొమ్మిది పదహైదు ఫిఫ్టీన్. అందుకు ఆ దయ్యము, నేను యేసును గుర్తెరుగుదును, పౌలును కూడా ఎరుగుదును, కానీ మీరెవరని అడగగా ఆ దయ్యము పట్టిన వాడు ఎగిరి వారి మీద పడి వారిని ఇద్దరిని లొంగదీసి గెలిచెను. అందుచేత వారు దిగంబరులై గాయము తగిలి ఆ ఇంట నుండి పారిపోయిరి. ఇక్కడ ఈ సందర్భం ఏంటంటే పౌలు గారు అక్కడ అనేక స్వస్థతలు జరిగిస్తున్నారు. పౌలు గారు సువార్త ప్రకటిస్తున్నాడు, అదేవిధంగా స్వస్థతలు కూడా చేస్తున్నాడు. ఆ స్వస్థతలు ఎంత అద్భుతంగా జరుగుతున్నాయని అంటే పౌలు గారి యొక్క కర్చీఫ్ లేకపోతే పౌలు గారికి అంటుకొని ఉన్న ఏ గుడ్డను తీసుకొని పోయి ఒక దయ్యం పట్టిన వ్యక్తిని లేకపోతే ఒక అనారోగ్యంతో ఉన్న వ్యక్తికి ఆ గుడ్డను తాకించినప్పుడు వాళ్ళు స్వస్థత పొందుకుంటున్నారు. అంత గొప్పగా అద్భుతాలు జరుగుతున్న కాల ఆ సమయంలో అంటే సంఘము బహుగా విస్తరిస్తుంది, దేవుని వాక్యము ప్రబలుతున్న మొదటి దినాలు అవి. ఆ టైంలో జరుగుతున్న సందర్భం ఏంటంటే పౌలు గారు యేసు నామమును ఉపయోగించి అన్ని స్వస్థతలు చేస్తున్నాడు. అదేవిధంగా దయ్యాలు పట్టిన వాళ్ళను కూడా, బంధించబడిన వారిని కూడా వాళ్ళను విడిపిస్తున్నాడు. ఈ విషయాలు కొంతమంది గమనించారు. అక్కడ ఉన్న ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కొంతమంది గమనించారు. కొంతమంది మంత్రగాళ్ళు, లేకపోతే కొంతమంది ప్రధాన యాజకులు కూడా, కొంతమంది దేవుని బిడ్డలు కూడా, విశ్వాసులు కూడా, క్రైస్తవులు కూడా ఈ విషయాన్ని గమనించారు. గమనించి వాళ్ళు కూడా చేస్తున్న పని ఏంటి అంటే వాళ్ళు కూడా క్రీస్తు నామమును, యేసు నామమును వాడి స్వస్థతలు పరచాలన్నట్టుగా యేసు నామమును వాడుకుంటూ స్వస్థపరిచే క్రమంలో వాళ్ళు కూడా ప్రయత్నాలు జరిగిస్తున్నారు కదా. అదే ఉంటుంది అక్కడ ఆ మాట. పదమూడవ వచనంలో ఆ మాట చదువుతాడు. అప్పుడు దేశ సంచారులను మాంత్రికులనైన కొందరు యూదులు పౌలు ప్రకటించు యేసుతోడు మిమ్మను ఉచ్చాటన చేయుచున్నానని మాట చెప్పి దయ్యములు పట్టిన వారి మీద ప్రభువైన యేసునామమును ఉచ్చరించుటకు పూనుకొనిరి. యేసునామాన్ని వాడుకుంటూ అక్కడ ఉన్న వాళ్ళు కూడా కొంతమంది మంత్రగాళ్ళు, లేకపోతే కొంతమంది యాజకులు కూడా, ప్రధాన యాజకులు కూడా ఈ పని చేస్తున్నారు. యేసునామాన్ని వాడుకుంటూ పౌలును చూశారు, అరే యేసునామంలో ఏదో ఉన్నట్టుంది అన్నట్టుగా యేసునామాన్ని ఉపయోగించి దయ్యాలను వెళ్ళగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ ఒక ఒక వ్యక్తి, ఒక ఏడుగురు కుమారులు ఉన్నారు ఒక వ్యక్తికి. ఆ వ్యక్తి ఎవరు అని అంటే ప్రధాన యాజకుడు అని రాయబడింది కదా. పదహైదవ వచనంలో, పద్నాలుగవ వచనంలో యూదుడైన స్కెవెను, స్కెవ స్కెవయను ఒక ప్రధాన యాజకుని కుమారులు. యూదుడైన ఒక ప్రధాన యాజకుడు ఉన్నాడు, అతనికి ఏడుగురు కుమారులు ఉన్నారు. ఈ వీళ్ళు ప్రయా వీళ్ళు ఏం చేస్తున్నారు అని అంటే యేసునామాన్ని వాడుకుంటూ దయ్యాలను వెళ్ళగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఏదో బాగున్నట్టుంది ఇది, యేసునామమును వాడితే దయ్యాలు వెళ్ళిపోతున్నాయి అని పౌలును చూసి చూసి వీళ్ళు అదే పా అదే యేసునామమును వాడుతున్నప్పుడు అక్కడ జరిగిన సంఘటన ఎంత ఫన్నీగా ఉందో చూడండి ఒక మాట. పదైదవ వచనంలో అందుకు యేసునామాన్ని వాడి వెళ్ళిపో అని చెప్పేసి ప్రార్థన చేస్తుంటే అప్పుడు దయ్యం మాట్లాడుతుంది. పదైదవ వచనంలో అందుకు ఆ దయ్యము, నేను యేసును గుర్తెరుగుదును, పౌలును కూడా ఎరుగుదును, కానీ మీరెవరని అడగగా. ఏమని మాట్లాడుతుంది చూసారా? నాకు యేసు ప్రభు వారు ఎవరో తెలుసు, యేసునామాన్ని మీరు ఉపయోగిస్తున్నారు కదా, యేసు ఎవరో తెలుసు నాకు, పౌలు చేసిన అద్భుతాలు చేయడానికి మీరు ప్రయత్నం చేస్తున్నారు, పౌలు ఎవరో కూడా నాకు తెలుసు, కానీ మీరెవరు? ఎవరు మాట్లాడుతున్నారు ఈ మాట? దయ్యం పట్టిన ఒక వ్యక్తి. అంటే దయ్యం మాట్లాడుతుంది, అపవాది మాట్లాడుతున్నాడు. పౌలు తెలుసు నాకు, యేసు తెలుసు. ఏ విధంగా తెలుసు? పౌలు ఏ విధంగా తెలుసు, యేసు ఏ విధంగా? నాకు గుర్తే, నన్ను గుర్తెరుగుదును నేను, నాకు వాళ్ళు పరిచయమే. ఎవరు పరిచయమో? పౌలు పరిచయమే, యేసు ప్రభు వారు పరిచయమే. ఎవరికి? దయ్యానికి, ఆత్మకి, ఆత్మలోకములో ఉన్న ఒక దయ్యానికి పౌలు గారు పరిచయం అంట. ఎలా పరిచయం అయ్యాడు పౌలు గారు కదా? ఆలోచన చేయాలి. పౌలు గారు ఆ దయ్యానికి ఎలా పరిచయం అయ్యాడు, ఎలా తెలుసు? వాళ్ళను ఒక ఆట ఆడుకున్నాడు కాబట్టి. యేసు నామమును ఉపయోగించి యేసుతో కనెక్ట్ చేయబడిన వ్యక్తి పౌలు గారు, దేవునితో కనెక్ట్ చేయబడిన వ్యక్తి పౌలు గారు, దేవుని శక్తిని పొందుకున్న వ్యక్తి. ఆత్మలోకములో తనకు చాలా ఫ్రీక్వెంట్గా ఎప్పుడు ఆత్మలోకంలోనే ఉంటాడు, ఆత్మలోకంలో సంచారం చేస్తూనే ఉంటాడు. కాబట్టి ఆత్మలోకంలో తిరుగుతున్న ఈ సాతానులకు కూడా, అపవాది కూడా పౌలును చూస్తే భయం, వణుకు. కానీ పౌలు గారికి బాగా పరిచయం, పౌలు గారంటే ఎవరో బాగా పరిచయం. కానీ మీరెవరు యేసునామమును వాడుతున్నారంటే వాళ్ళు పరిచయం లేదని, అంటే వాళ్ళకి ఆత్మలోకంలో సంచరించే లేకపోతే దేవునితో కనెక్ట్ అయి ఉండే అనుభవం లేదు ఆ స్కెవయను ఆ కుమారులకి. ఊకే వాడాలని చెప్పేసి వాడుతూ ఉన్నారు, ఆ దయ్యానికి బలి అయిపోయారు. ఎగిరి వాళ్ళని బాగా చిత్త కొట్టేసింది, పారిపోయారు వాళ్ళు అక్కడి నుంచి. ఆలోచన చేద్దాం. చదువుకుంటూ వెళ్ళేటప్పుడు చాలా బాగానే ఉంటుంది, కానీ చదువుకుంటూ అలా వెళ్ళిపోతాం, కానీ జరుగుతున్న విషయాలను ధ్యానం చేసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఆత్మలోకములో ఏం జరుగుతుంది? ఆత్మలోకములో నీవు నేను మనము పరిచయమై ఉండాలి. ఆత్మలోకములో అది అపవాది రాజ్యానికి మనం పరిచయమై ఉండాలి, దేవుని రాజ్యానికి కూడా మనం పరిచయమై ఉండాలి.
నేను గుర్తెరుగుదును అంటున్నాయి దయ్యాలు. మరి నీవు నేను గుర్తెరుగుదామా? మనం తెలుసా వాళ్ళకి? రెగ్యులర్గా వెళ్తున్నామా ఆత్మలోకంలోకి? ప్రార్థనలో దేవునితో సంబంధం ఉందా? దేవునితో సంబంధం ఉంటే అపవాది రాజ్యానికి ఆల్మోస్ట్ ఆల్ తెలిసినట్టే. మనం దేవునితో కనెక్షన్లో ఉన్నాము అని అంటే కానీ ఆల్రెడీ తెలుసు వాళ్ళకి, అపవాదికి తెలుసు ఎవరు మనం ఎవరమో వాళ్ళకి ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. అయితే మనకు రెగ్యులర్గా కనెక్షన్ ఉండాలి, ఎప్పుడు ప్రార్థనలో గడుపుతూ ఉండాలి, ఆత్మలోకంలో సంచారం చేస్తూ ఉండాలి కదా. మన జీవితాలలో జరుగుతున్న పరిస్థితులను తప్పించుకోవాలి, అపాయాలను తప్పించుకోవాలి, మనకు క్షేమము కావాలి అని అంటే ఆత్మలోకంలో మనకంటూ ఒక వ్యక్తి ఉండాలి, పరిచయమైన వాళ్ళు ఉండాలి. జనరల్గా మనకి ఏదైనా గవర్నమెంట్ ఆఫీస్లో పని అవ్వాలి అని అంటే పనికి అప్లై చేయడానికి వెళ్తాం. కాకపోతే వెళ్ళిన తర్వాత మనకు అనిపిస్తుంది, లేకపోతే ఎవరైనా చెప్తారు ఈ ఆఫీస్లో ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే బాగుంటుంది అని కదా. ఒక పని నిమిత్తము ఏదైనా ప్రాంతానికి వెళ్ళినా, లేకపోతే గవర్నమెంట్ ఆఫీస్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏదైనా కావచ్చు, ఒక అధికారి వద్దకు వెళ్ళినప్పుడు ఆ వ్యక్తి ఎవరో మనకు తెలియ తెలియదు, ఆ ఆఫీస్ ఎవరితో మనకు తెలియదు. కానీ అప్లికేషన్ పెట్టేసి వస్తాం, కానీ ఆ అప్లికేషన్ అలాగే పడి ఉంటుంది అట్లా. కానీ ఆ పని జరగాలి అని అంటే మనం ఏం ఆలోచన చేస్తాం? ఆఫీస్లో పని చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే బాగుంటుంది. ఎందుకు? ఆ ఫైల్ మూవ్ అవ్వాలి, ఆ పని త్వరగా అయిపోవాలి. మనకు తెలిసిన వాళ్ళు ఉంటే ఆఫీస్లో పనిచేసే వాళ్ళు ఉండాలి, బయట ఎవరో పనిచేసే వాళ్ళు కాదు. ఆఫీస్లో పనిచేసే వాళ్ళు ఉంటే త్వరగా పనులు అవుతాయి. కరెక్ట్గా అలాగే అట్లాంటిదే మన జీవితాలలో కూడా జరు జరుగుతుంది. మన జీవితంలో రేపు జరగబోయే ఈ అపాయమును తప్పించుకోవడానికి, ఆత్మలోకంలో డిసైడ్ చేయబడుతున్న ఈ అపాయం నుంచి తప్పించుకోవడానికి ఆత్మలోకంలో తెలిసిన వాళ్ళు మనకు ఉండాలి. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఆ తెలిసిన వాళ్ళతో మనము కనెక్షన్లో ఉంటే, మనకు పరిచయం ఉంటే ఆ వ్యక్తి మన పని చేసి పెడతాడు. ఎవరు తెలుసు మనకు ఆత్మలోకంలో? ప్రభు అయిన క్రీస్తు వారు మాత్రమే కదా. ఆయన మాత్రమే మన రక్షకుడు, ఆయనను మాత్రమే మనం వెంబడిస్తున్నాం, ఆయన మాత్రమే మనల్ని కాపాడడానికి మన క్షేమాన్ని కోరుకున్నవాడు ఆయన మాత్రమే. ఆయనతో పరిచయం ఉండాలి, ఆయనతో సహవాసంలో ఉండాలి, ఆయనతో కనెక్ట్ అయి ఉండాలి. ఆత్మలోకంలో జరుగుతున్న ప్రతి సంఘటనను కూడా ఆధీనంలో ఉంచుకోగలిగిన వాడు, కంట్రోల్ చేయగలిగిన వాడు ఆయన మాత్రమే. అందుకని ఆయన ఒక చోట అంటాడు కదా, ఆకాశమందు భూమి యందు కూడా నాకు అధికారం ఇవ్వబడింది కదా. పరలోకములో, ఆకాశములో, భూమి మీద ఆయనకు అధికారం ఇవ్వబడింది. ప్రతి చోట కూడా ఆయనకు మాత్రమే అధికారం ఇవ్వబడింది, ఎవరికి కాదిక. సో ఆ అధికారం ఇవ్వబడిన ఆ యేసు ప్రభు వారితోనే నేను పరిచయం కలిగి ఉంటే ఆ అధికారము నాది కూడా అవుతుంది కదా. లేకపోతే నేను చేసుకోవాల్సిన పనులన్నీ కూడా నేను చేసుకోగలను కదా. ఆత్మలోకములో ఏమేం జరుగుతున్నాయో వాటన్నిటి నుంచి నేను తప్పించబడను కదా, తప్పించబడగలను.
అయితే నాకు పరిచయం ఉండాలి. పౌలుకు తెలుసు, పౌలు ఎవరో తెలుసు దయ్యానికి, క్రీస్తు వారు ఎవరో తెలుసు, తన సేవకులు ఎవరో తెలుసు, అంటే యోహాన్ గారు తెలుసు, శిష్యులు ఎవరో వాళ్ళందరికీ తెలుసు. దయ్యాలను వెళ్ళగొట్టారు వాళ్ళందరూ కూడా. వీళ్ళు పరిచయం ఉన్నారు. కానీ నీవు నేను కూడా పరిచయం ఉండాలి. పరిచయం ఉన్నప్పుడే నా జీవితము అనేకమైన ఆత్మలోకంలో జరుగుతున్న అపాయాల నుంచి నేను తప్పించుకోగలను, నేను క్షేమంగా ఉండగలను. క్షేమంగా ఉండాలి అని అంటే నాకు తెలిసిన వ్యక్తి ఒకరైనా ఎవరైనా ఉండాలి. ఆ వ్యక్తి బాగు కోరేవాడు క్రీస్తు వారు మాత్రమే. నీ నా బాగు కోరేవాడు, క్షేమమును కోరేవాడు ప్రభువైన క్రీస్తు వారు మాత్రమే. ఆయన మాత్రమే ఈ లోకంలోకి రక్షించడానికి, మనిషిని రక్షించడానికి, నశించిన దానిని వెదకి రక్షించడానికి, మనము నాశనానికి వెళ్ళకుండా, అపవాది కోరలలో చిక్కుకొనకుండా, గర్జించు సింహం వలె తిరుగుతున్న వాడి నోట నుండి భద్రపరిచేవాడు, కాపాడేవాడు ప్రభువైన క్రీస్తు వారు ఒక్కరు మాత్రమే. మరి ఎంతవరకు మనకు ఆయనతో సంబంధం ఉంది, పరిచయాలు ఉన్నాయి? ఒక్కసారి ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. చాలా విషయాలు నేర్చుకునే ప్రయత్నం చేస్తున్నాం. కాకపోతే కేవలం నేర్చుకునే వాళ్ళము మాత్రమే కాకుండా ఇవి రియాలిటీ, ఇది జరుగుతున్న స ఇది జరిగే సందర్భం, ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో ఖచ్చితంగా జరుగుతుంది. అయితే చాలా నిర్లక్ష్యంగా, అలక్ష్యంగా ఉంటాం మనం చాలాసార్లు. కానీ మనం అలక్ష్యంగా ఉన్న ఒక్కసారి ఆయనను నమ్ముకున్నందుకు ఆయన మన పక్షంగా నమ్మకంగా పనిచేస్తున్నాడు. మనం మాత్రం నమ్మకంగా లేం, కానీ ఆయన నమ్మకంగా ఉన్నాడు. ఆయన వాగ్దానం చేశాడు, కాపాడుతానని వాగ్దానం చేశాడు కాబట్టి, ఆయనను మనం విశ్వసించాం కాబట్టి మనల్ని రక్షించే బాధ్యత ఆయన తీసుకున్నాడు. కానీ ఆయన కూడా ఎంతవరకు చూస్తాడు? ఆయనకు అవమానకరంగా జీవిస్తూ ఉంటే ఒకవేళ ఆయన నుంచి మనంతకు మనమే దూరంగా వెళ్ళిపోతున్నామేమో, ఆ రికమెండేషన్ని మనంతకు మనమే మనం విత్డ్రా చేసుకుంటూ ఉన్నామేమో. అలా దూరంగా వెళ్ళిపోయినప్పుడు మనకు ప్రొటెక్షన్ ఎలా ఉంటుంది, భద్రత ఎలా ఉంటుంది, క్షేమం ఎలా ఉంటుంది? ఒక్కసారి ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. మనం కూడా వాళ్లకు తెలియాలి, సాతాను రాజ్యానికి తెలియాలి, ఆత్మలోకంలో మనం కూడా పరిచయం అయి ఉండాలి. దేవుని రాజ్యంలో కూడా చాలా దేవుని రాజ్యంలో ఉన్న దూతలు ఎవరు అని అంటే స్పష్టంగా రాయబడింది హెబ్రీలకు రాసిన పత్రికలో. హెబ్రీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో ఒక మాట చదివి ప్రార్థన చేసుకుందాం. హెబ్రీలకు రాసిన మొద హెబ్రీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పద్నాలుగు వచనంలో వీరందరూ వీరందరూ అంటే పైన దేవదూతల గురించి మాట్లాడు, క్రీస్తు వారి గురించి దూతల గురించి కంపారిజన్ ఉంటుంది అక్కడ. ఎక్కడి వరకు ఏడవ వచనం నుంచి పదమూడవ వచనం దాకా క్రీస్తు వారి గురించి మాట్లాడుతూ దేవదూతల గురించి కూడా మాట్లాడతారు పౌలు గారు. అయితే పద్నాలుగవ వచనంలో వీరందరూ అంటే దేవదూతలందరూ స్వా రక్షణయను స్వాస్థ్యమును పొందబోవు వారికి పరిచారము చేయుటకై పంపబడిన సేవకులైన ఆత్మలు కారా. ఈ ఆత్మలందరూ, ఈ దూతలందరూ ఎవరు? దేవుని వద్ద ఉన్న దూతలందరూ ఎవరు అని అంటే రక్షణను స్వాస్థ్యమును పొందేవారికి, పొందబోవు వారికి పరిచారము చేయడానికి ఏర్పరచబడిన వారు, సేవ చేయడానికి ఏర్పరచబడిన వారు ఈ దేవదూతలందరూ, ఈ దూతలందరూ. రక్షణ అయిన స్వాస్థ్యము. ఎంతమంది అయితే ప్రభువైన క్రీస్తు వారిని తమ సొంత రక్షకుడిగా అంగీకరిస్తారో, రక్షణను పొందుకుంటారో, రక్షణను క్రీస్తు వారి నుంచి స్వాస్థ్యముగా పొందుకుంటారో, పరలోక రాజ్యాన్ని స్వాస్థ్యముగా పొందుకుంటారో వారికి పరిచారం చేయడానికి దేవదూతలను ఆయన ఏర్పాటు చేశాడు. ఇందాక సెకండ్ కింగ్స్లో మనం అదే చూసాం కదా, ఎలీషా చుట్టూగా దేవదూతలు కాపలా ఉన్నారు. ఇదే జరుగుతుంది. అయితే నాకు ఉండాల్సిందేంటి? రక్షణ. ఆయనను అంగీకరించాలి, హృదయంలో ఒప్పుకోవాలి, నోటితో ఒప్పుకోవాలి, హృదయంలో విశ్వసించాలి. ఆయన మాట చొప్పున జీవిస్తూ పరలోకముతో కనెక్ట్ అయి ఉన్నప్పుడు, ప్రార్థనలో పరలోక రాజ్యముతో కనెక్ట్ అయి ఉన్నప్పుడు ఈ దేవదూతలు నిన్ను నన్ను మనల్ని కాపాడడానికి ఏర్పాటు చేయబడిన పరిచారకులు. ఆ వ్యక్తికి కనపడలే, ఆ సేవకునికి కనపడలే, కానీ వాళ్ళందరూ చుట్టూనే ఉన్నారు, ఎలీషా చుట్టూ ఉన్నారు. కానీ ఎలీషా చూడగలుగుతున్నాడు, కానీ ఆ సేవకుడు చూడలేకపోతున్నాడు. నీవు నేను కూడా చూడలేము, కానీ ఆత్మనేత్రాలు ఒకవేళ ఉన్నట్లయితే ఆ ధైర్యం ఉంటుంది మనకి. దేవుడు చూసుకుంటాడనే ధైర్యం ఉంటుంది. నాలో విశ్వాసం ఉన్నట్లయితే దేవుడు కార్యాలు జరుగుతాయి, నన్ను భద్రపరుస్తాడు, నాకేం కాదనే ధైర్యం నాకు ఉంటుంది. ఆ ధైర్యము వచ్చే స్థాయికి మనం ఎదగాలి. ఆ విశ్వాసంలోకి మనం రావాలి. రావాలి అని అంటే నేను ఎప్పుడు కూడా ఆయనతో సహవాసంలో ఉండాలి, పరిచయంలో ఉండాలి, మాట్లాడుతూ ఉండాలి, ప్రార్థనలో గడుపుతూ ఉండాలి. పరిస్థితులు మారిపోతాయి, అప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. దేవదూతలు నీకు నాకు మనకు పరిచారం చేయడానికి దేవుడు ఏర్పాటు చేశాడు, కానీ వాళ్ళని వాడుకోలేకపోతున్నాం మనం కదా. ప్రార్థన చేస్తే ఆటోమేటిక్గా వీళ్ళందరూ అలర్ట్ అయిపోతారుగా. మన పరలోకానికి మన కనెక్షన్ ఉంది అన్నప్పుడు కదా, వెంటనే చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ, చుట్టుపక్కల ఉన్న దూతలు ఎందుకు అమ్మ పైకి వెళ్ళిపోతుంది అంటే దేవుడి నుంచి మళ్ళీ ఆజ్ఞ వస్తుందేమో అని చెప్పేసి వీళ్ళు అలర్ట్ అయిపోతారు మనల్ని కాపాడడానికి. అందుకనే తొంభై ఒకటో కీర్తనలు కూడా అంటారు, నువ్వు పైనుంచి దూకినా కానీ దేవదూతలు నిన్ను పట్టుకుంటారు. అంటే కావాలని దూకితే కాదు, పొరపాటున పడితే, బై మిస్టేక్ ఏదైనా జరిగితే నీ జీవితంలో వాళ్ళు రక్షించడానికి సిద్ధంగా ఉన్నారు అని అర్థం.
ఈ విషయం మన జీవితంలో మనకు అర్థమైనప్పుడు, ఆత్మలోకంలో ఏం జరుగుతుందో మనకు అర్థమైనప్పుడు మనం ఖచ్చితంగా భయపడాలి. అంత మాత్రమే కాదు, విశ్వాసములో ఇంకా ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. దేవునితో సహవాసంలోకి వెళ్ళాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. కాబట్టి ఆలోచన చేద్దాం. ఆత్మలోకంలో జరుగుతున్న సంఘటనలు మీ ముందుకు ఒక్కొక్కటిగా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. రాబోయే దినాలలో కూడా అనేకమైన అంశాలు ఉన్నాయి. వాటన్నిటిని మీ ముందుకు తీసుకొని వస్తాను. ప్రార్థనలో గడపడానికి ఇవి ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ప్రార్థనలో గడపాలి, ఎక్కువగా సహవాసంలో గడపాలి. ఏం జరుగుతుందో మనకు అర్థం అవ్వాలి, తెలుసుకోవాలి. ఇది వ్యక్తిగతంగా దేవునితో ఉన్న కనెక్షన్. ఇది ఎవరో ఒకరు ప్రార్థన చేస్తే జరిగే విషయాలు కాదు. ఎవరంతకు వాళ్ళు ప్రార్థనలో గడపాలి, ఎవరంతకు వాళ్ళు దేవునితో సంబంధంలో కొనసాగాలి, సహవాసంలో బలపడాలి. సహవాసంలో ఉంటే దేవుని ప్రొటెక్షన్ ఉంటుంది, దేవుడు కాపాడుతాడు. వ్యక్తిగతంగా ఎవరంతకు వారు అందరూ చేయాల్సిన పని ఈ ఆత్మలోకంతో కనెక్ట్ అయి ఉండడం. హల్లెలూయా.